హాయ్ ఎవరిబడి, అందరికీ నమస్కారం అండి. నేను మీ సోమశేఖర్ చిగురుపల్లి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూడబోతుంది భారతదేశంలోనే త్వరలో అంటే భవిష్యత్తులో మంచి పేరు సంపాదించేటటువంటి Machilipatnam port area. Machilipatnam port area భవిష్యత్తులో చాలా పెద్దదిగా తయారయ్యే అవకాశం ఉందండి. నేను అటు సైడ్ చూడడానికి వెళ్ళేటప్పుడు నాకు కనిపించినంత వరకు నేను తీసినటువంటి వీడియోస్ హార్బర్స్ అంటే బోట్ రిపేరింగ్ అవి సంబంధించింది. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్గా పెట్టి వాళ్ళు రిపేర్లు చేయిస్తున్నారండి. ప్లస్ ఒక పాయ అంటే సముద్రం పక్కన ఒక పాయ కింద వచ్చింది. అక్కడ వాళ్ళు బోట్స్ అన్ని సెట్ చేసి అన్నీ రెడీ చేసుకుంటున్నారండి. సో ఈ పక్క చేపలు ఎగుమతి దిగుమతి కూడా చేసుకోగలుగుతున్నారండి వీళ్ళు. వాళ్ళు తీసుకొచ్చిన చేపల్ని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడం కానీ, ప్లస్ వాటిని ఎండబెట్టడం కానీ అన్నీ ఇక్కడే చేస్తున్నారు. దీనికి ఆపోజిట్లో ఉందండి ఇటు సైడ్, ఇది కూడా చూపిస్తాను మీకు. ప్లస్ ఇక్కడ అంతా రెడీ చేసుకుని ఇక్కడి నుంచి బయలు బయలుదేరి వెళ్తారంటండి. చాలా బాగా ఉన్నాయండి. చాలా బోట్స్, నెంబర్ ఆఫ్ బోట్స్ అంటే మినిమం హండ్రెడ్ ప్లస్, వందకు పైన బోట్లు ఉంటాయండి ఇక్కడ. చాలా అందంగా కనిపిస్తుంది. ప్లస్ అన్ని రిపేర్లు అన్నీ చేస్తున్నారు. ప్లస్ ఇక్కడ వాళ్ళకి కన్వీనియంట్గా ఉందండి. కాకపోతే ఇంకొంచెం ఇంకొంచెం అన్ని ఫెసిలిటీస్ ఏర్పడితే బాగుంటుంది. ఇది బందర్ పోర్ట్ ఏరియా అంటే ఇక్కడ బందర్ పోర్టు ఒక గ్రామం అండి. ఆ గ్రామం పక్కన ఇది ఒక పాయ కింద, ఆ పాయ కింద వీళ్ళు ఇలా పెట్టుకుని ఇక్కడ ఇలా సెట్ చేసుకుంటున్నారు. ఇలా కొంచెం ముందుకెళ్తే ఇంకో రెండు విలేజెస్ ఉన్నాయండి. అది దాటి కొంచెం ముందుకెళ్తే హార్బర్ వస్తుందండి. అక్కడ చిన్న వర్క్లు అవి జరుగుతున్నాయి. నేను చూసినంతవరకు చాలా బాగుంది. ఇదిగోండి, ఇది మచిలీపట్నం పిక్. ఇది ఇదేమో పోర్టు మ్యాప్ కింద అనమాట. పోర్ట్ ఏరియా ఇలా ఉంటుంది అని చూపించేది. ఇది మచిలీపట్నం కొబ్బరి చెట్లు నాటినటువంటి పిక్ అండి. అది ప్లస్ ఎంట్రన్స్, ఇది మచిలీపట్నం బీచ్కి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఇది ఇది బోర్డులో కూడా కొన్ని బోర్డులు ఫోటో తీయడం జరిగిందండి. అదేవిధంగా అలా ముందుకెళ్తుంటే ఇంకా చాలా వచ్చినాయండి. ఇక్కడ పక్క వాళ్ళని కూడా ఒకసారి అడిగి చూసాము. చేపలు కూడా చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి ఎండి చేపలు. మీరు కూడా అవకాశం ఉంటే ఒకసారి విజిట్ చేసి చేపలు మీకు నచ్చిన చేపలు దొరుకు అన్ని చేపలు దొరుకుతున్నాయండి. మ్యాక్సిమం చాలా బాగా ఎండబెట్టి మరీ అమ్ముతున్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను ఇంత ఇంత పెద్దగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నేను ఊహించిన దాని మీద చాలా ఉన్నాయండి బోట్లు కానీ అవి కానీ చాలా బాగుంది. మీరు.
ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది, ఇక్కడితో ఎండింగ్ అండి. ఇదిగోండి నేను చూపించినంత వరకు కూడా పడవలు ఉన్నాయి, ప్లస్ బోట్లు అండి, అంటే వేటకెళ్ళే బోట్లు ఉన్నాయండి. ఇదిగోండి ఈ చెట్టు వరకు ఉన్నాయి, ఇంకా పాయి ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాళ్ళు బ్రిడ్జిలా కట్టారు, అందువల్ల చిన్న బ్రిడ్జి అంటే వాటర్ వాటరు సేవ్ చేసుకోవడానికి కట్టారనమాట. సో అందువల్ల అక్కడితో ఆ బోట్లు అవి ఆగిపోయినాయి అనమాట. సో నేను బయలుదేరి వచ్చేస్తున్నామండి. మొత్తం అంతా క్లియర్గా అన్నీ మీకు చూపించగల చూపించాను అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్లస్ ఇంకా నేను బయలుదేరి రిటర్న్ వచ్చేస్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడు నేను వెళ్ళే ఇప్పుడు వెళ్ళే విలేజ్ పో బందర్ పోర్ట్ అవుతుంది. దాని తర్వాత డైరెక్ట్గా మచిలీపట్నం వచ్చేస్తుందండి. మచిలీ మచిలీపట్నం డైరెక్ట్గా ఇది తాతారావు స్వీట్ షాపు స్ట్రీట్కి వెళ్తుందండి. డైరెక్ట్ రోడ్ అనమాట అది. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మేము డైరెక్ట్గా గూడ బయలుదేరుతాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోఅప్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.